సాత్విక్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కర్ణాటకలోని ప్రముఖ పర్యాటక ప్రదేశమైన జోగ్ ఫాల్స్ గురించి అయితే మీకు చూపిస్తానండి. జోగ్ ఫాల్స్ అనేది కర్ణాటకలోని ఒక ప్రఖ్యాత జలపాతం. ఇది బెంగళూరు నుండి దూరమైన రవాణా మార్గాలు అయితే ఈజీగానే అందుబాటులో ఉంటాయి. రోడ్డు ద్వారా బస్సు, ప్రైవేటు బస్సులు కానీ, కర్ణాటక ఆర్టీసీ బస్సెస్ కానీ, లేదంటే కార్లో రైల్వే మార్గం ద్వారా కానీ జోగ్ ఫాల్స్కి అయితే చేరుకోవచ్చు. బెంగళూరు నుంచి శివమొగ్గ రూట్ ద్వారా జోగ్ ఫాల్స్కి వెళ్ళొచ్చు. బెంగళూరు సాగర్ బస్సులు కూడా డైలీ మనకి అందుబాటులో ఉంటాయి. సాగర్ నుండి మీరు సిద్ధాపుర లేదా తలగుప్ప వైపుగా వేరే బస్సు కానీ ప్రైవేటు వాహనాలు కానీ తీసుకొని జోగ్ ఫాల్స్కి చేరుకోవచ్చు. రైల్వే మార్గం అయితే బెంగళూరు నుండి సాగర్కు రైల్వే స్టేషన్ వరకు ట్రైన్లో వెళ్ళి సాగర్ నుండి జోగ్ ఫాల్స్కు సుమారు 30-35 కిలోమీటర్స్ ఉంటుంది. బస్సు లేదా ట్యాక్సీ తీసుకొని జోగ్ ఫాల్స్కి అయితే చేరుకోవచ్చు. ఇంకా విమాన మార్గం అయితే మనకు బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి మంగళూరుకి, హుబ్లీ ఎయిర్పోర్ట్కి అలా వెళ్ళాలి. బెంగళూరు నుంచి జోగ్ ఫాల్స్కి 400-450 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. బస్సు లేదా ప్రైవేట్ కారు అయితే 8-9 గంటల్లో వెళ్ళిపోవచ్చు. బస్సు సర్వీసులు సాగర్, సిద్ధాపురం నుంచి అవైలబుల్గా ఉంటాయి. శరావతి నదిపై ఏర్పడిన ఒక అద్భుతమైన జలపాతం ఇది. కర్ణాటక రాష్ట్రంలోని Uttara Kannada జిల్లా సిద్ధాపుర తాలూకాలో ఉంది. ఈ జలపాతాన్ని వీక్షించటానికి శివమొగ్గ జిల్లా కర్గల్ పట్టణం వద్ద చూడొచ్చు. జోగ్ ఫాల్స్ భారతదేశంలోని రెండవ అత్యంత ఎత్తైన ప్లంజ్ వాటర్ ఫాల్గా చెప్తారు.
జోగ్ ఫాల్స్ అనేది శరావతి నది మీద 253 మీటర్ల ఎత్తు నుంచి కింద పడటంతో ఏర్పడుతుంది. శరావతి నది తీర్థహల్లి తాలూకా శివమొగ్గ జిల్లా పరిధిలోని అంబుతీర్థ వద్ద పుట్టి వాయవ్య దిశగా ప్రవహిస్తుంది. ఇది పటగుప్పే వద్ద హరిద్రావతి నదిని కలుపుకొని, బరంగి వద్ద ఎన్నెహోలే నదిని కూడా కలుపుకొని, అనంతరం ఈ నది పడమటి దిశలో మలుపు తీసుకొని జోగ్ ఫాల్స్ వద్ద అద్భుతమైన జలపాతంగా మారుతుంది. ఆ తరువాత జర్సొప్ప అనే విలేజ్ ద్వారా ప్రవహించి Uttara Kannada జిల్లాలోని హొన్నావర దగ్గర అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ శరావతి నది దాదాపు 230 మీటర్ల వెడల్పుతో రాతి బండలపై ప్రవహిస్తూ 290 మీటర్ల లోతైన ఒక గొప్ప లోయలోకి ప్రవేశిస్తుంది. ఈ జలపాతం ప్రధానంగా 4 భాగాలుగా విడిపోతుంది. అవి ఏంటంటే Raja, Rani, roarer, rocket. Raja falls అనేది 250 మీటర్ల ఎత్తు నుంచి నేరుగా ఒకే దారగా కింద పడుతుంది. రోరర్ అనేది మధ్యలో నీటి ప్రవాహాన్ని సమృద్ధిగా అడ్డుకుంటూ ఒక పెద్ద కప్పులో చేరినట్టుగా ఆపై ఉగ్రరూపంతో కిందకు దూకుతుంది. రాకెట్ అనేది వరుసగా అనేక జట్టులుగా తూకీగా కిందకి వస్తుంది. రాణి అనే వాటర్ ఫాల్స్ మృదువుగా నెమ్మదిగా ఒక నురుగుపరుచుకున్న పరదాలాగా కిందకి జారిపోతుంది. ఈ విధంగా 4 రకాల వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి. జోగ్ ఫాల్స్ని మరింత దగ్గరగా చూడటానికి పర్యాటక శాఖ ప్రత్యేకంగా 1400 మెట్లను కూడా నిర్మించింది. ఈ మెట్లు దిగి కిందకైతే వెళ్ళి జలపాతాన్ని అద్భుతమైన కోణంలో మనం చూడవచ్చు. జోగ్ ఫాల్స్ సమీపంలో లింగనమక్కి డ్యామ్ కూడా ఉంది. ఇది శరావతి నదిపై నిర్మించబడింది. వర్షాకాలంలో డ్యామ్ నుంచి విడుదలైన నీరు జలపాతానికి మరింత అందాన్నిస్తుంది. ఈ ప్రాంతంలో హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ స్టేషన్ 1948లో నిర్మించబడింది. దీని శక్తి సామర్థ్యం 120 మెగావాట్స్. ఆ సమయంలో ఇది భారతదేశంలో అతిపెద్ద జల విద్యుత్ కేంద్రాలలో ఒకటి.
కర్ణాటక రాష్ట్రానికి తక్కువ పరిమాణంలో విద్యుత్తును అందిస్తుంది ఈ ప్రాజెక్ట్. ఈ జోగ్ ఫాల్స్ ప్రకృతిని అమితంగా ఇష్టపడే వారికి, ఫోటోగ్రాఫర్స్ మరియు పర్యాటకుల కోసం ఓ అత్యద్భుతమైన ప్రదేశం. ముఖ్యంగా మాన్సూన్ సీజన్ జూన్ సెప్టెంబర్లలో ఇది అత్యంత అందంగా కనిపిస్తుంది. ప్రకృతితో మమేకం అవ్వాలనుకుంటే జీవితంలో ఒక్కసారైనా జోగ్ ఫాల్స్కి వెళ్ళి తీరాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.